ఇప్పుడు ఫోర్త్ ఇయర్.
Wow!
తను కొంచెం మాట్లాడట్లేదు. అంటే చిన్నప్పుడు మాట్లాడింది. కొంచెం ఏదో ఉందంటే టంగ్ టై ఉందన్నారు.
ఆ!
అయితే నాకు అర్థం కాలేదు మేడం. అంటే తను అన్ని ఎక్స్ప్రెస్ చేసిద్ది, ఏది ఉన్నా అన్ని ఎక్స్ప్రెస్ చేసిద్ది తను. అంటే మాకు అర్థం కాలేదు. ఓకే, పిల్లలు వేరే వాళ్ళకి వీళ్ళకి తనకి చాలా గ్యాప్ ఉందన్నమాట, 6 ఇయర్స్, 8 ఇయర్స్. ఇప్పుడేంటంటే నాలుక బయటకు తీయడం, మాట్లాడుతుంది. అంటే కాకపోతే
ఇంకా నాలుకకి చేయండి. తన నాలుకకి Hooponopono చేయండి. అండ్ మీ మదర్‌కి చేయండి. మీ వూంబ్, మీ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మీరు ఏమేమి విన్నారో అవన్నీ తీసి కాల్చేయండమ్మా.
ఒక 4 మంత్స్ నుండి నా బ్యాంక్ లో ఎప్పుడు అకౌంట్ లో ఎప్పుడు మనీ మాత్రం మినిమం 50,000 తక్కువ అసలు.
I know. I know. చెప్పమ్మా శ్రీలక్ష్మి బంగారు తల్లి. I'm sorry.
Please forgive me. Thank you. I love you ma'am.
Love you so much. చెప్పు తల్లి. చెప్పేసేయ్.
అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. చాలా రిజల్ట్స్ అయితే ఉన్నాయి.
కాదా? ఇక్కడ హార్ట్‌లో ఉన్నది అంతే. జస్ట్ అలా చూసేసి నవ్వేసి వెళ్ళిపోండి చాలు. మీ రిజల్ట్స్ మాకు అర్థమైపోయాయి. సేమ్. బాగుంది కదా లైఫ్. లైఫ్ బాగుంది.
నేను ఫస్ట్ టైం మేడం. కాకపోతే నేను మాత్రం చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాను. దాదాపు లాస్ట్ నవంబర్ నుండి నేను మీ క్లాసెస్ లో ఉన్నాను.
వావ్!
లాస్ట్ అంటే 1 ఇయర్ నుండి ట్రావెల్ చేస్తున్నాను.
హ్మ్. ఓకే.
చాలా నాలెడ్జ్ అయితే నేను తెలియకుండానే అసలు ఎంత నాలెడ్జ్ ఉందో మేబీ అంటే ఆ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఓకే ఇది యూజ్ చేయాలి కదా, ఇది యూజ్ చేయాలి కదా అని చెప్పి నేను దానికి తగ్గట్టే నేను యూజ్ చేసుకుంటున్నాను మేడం.
ఎక్సలెంట్.
రీసెంట్ గా
హ్మ్.
జనవరిలో అంటే అప్పుడు క్లాసెస్ లేవు, కాకపోతే నేను రికార్డింగ్ క్లాసెస్ తీసుకున్నాను మేడం.
ఓకే.
అంటే అంతకుముందు జాయిన్ అయ్యానులే కానీ అవి ఆ రోజు అప్పుడు వినడానికి ఎందుకో నాకు ముగ్గురు అంటే ముగ్గురు పాపలు.
రియల్లీ మీరే పాపలాగా ఉన్నారు. యెస్ చెప్పండి. <laughs> ఆ!
అయితే చిన్న పాప కొంచెం తను ఇప్పుడు ఫోర్త్ ఇయర్.
వావ్!
తను కొంచెం మాట్లాడట్లేదు. అంటే చిన్నప్పుడు మాట్లాడింది, కొంచెం ఏదో ఉందంటే టంగ్ టై ఉందన్నారు.
ఆ!
అయితే నాకు అర్థం కాలేదు మేడం. అంటే తను అన్ని ఎక్స్ప్రెస్ చేసిద్ది, ఏది ఉన్నా అన్ని ఎక్స్ప్రెస్ చేసిద్ది తను. అంటే మాకు అర్థం కాలేదు. ఓకే పిల్లలు వేరే వాళ్ళకి వీళ్ళకి తనకి చాలా గ్యాప్ ఉందన్నమాట, 6 ఇయర్స్, 8 ఇయర్స్.
ఓకే.
అయితే రిలీజ్ చేయాలని చెప్పి నేనేంటి మదర్ని క్లీన్ చేసుకుంటా ఉన్నాను.
హ్మ్.
ఎందుకు నాలో ఏముంది నేను ఇలా చూస్తున్నాను, మీరు అన్నారు కదా మేడం ఏమన్నా పిల్లలకి ఏదన్నా మన మదర్ని క్లీన్ చేసుకోవాలి, అమ్మమ్మని ఇలా అని చెప్పి.
ఆయన. ఆయన. హ్మ్. హ్మ్.
తనకి అప్పుడు మాకు తెలియలేదు ఇలా ఉండిద్ది, ఇది కూడా ఉండిద్ది అని చెప్పి. తనకి టంగ్ టై ఉంది అని చెప్పేసి చెప్పారు మేడం.
రైట్. రైట్.
అది రిలీజ్ చేశారు. ఓకే తనకి తర్వాత అసలు ఎంత సెకండ్స్ లో ఎంత ఒక్క 10 మినిట్స్ కూడా లేదు తను అంత ఇది. తర్వాత చిన్న చిన్నగా తను ఇప్పుడేంటంటే నాలుక బయటకు తీయడం మాట్లాడుతుంది. అంటే కాకపోతే
ఇంకా నాలుకకి చేయండి. తన నాలుకకి Hooponopono చేయండి. అండ్ మీ మదర్‌కి చేయండి. మీ వూంబ్, మీ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మీరు ఏమేమి విన్నారో అవన్నీ తీసి కాల్చేయండమ్మా. ఎందుకంటే త్రోట్, పాప త్రోట్ మీ చేతిలోనే.
నిన్న నేను ఈ మనీ క్లాస్ లో కూడా జనరల్ గా ఉన్నాను, నేను మనీ ఉన్నాను, దీనిలో ఉన్నాను.
హ్మ్.
నిన్న నేను వింటా ఉన్నాను. నిన్న కూడా చెప్దాం చెప్దామని మనీ అయితే అసలు అంటే ప్రతిరోజు నా దగ్గర హస్బెండ్
వస్తూనే ఉంటుంది. ఆగదసలది. చెప్పిన దిష్టి తగలదు డెఫినిట్‌గా చెప్పేసుకోవచ్చు. ఏం పర్లేదు. చక్కగా మనీ వచ్చింది అంటే ఇంకా వస్తూనే ఉంటుంది.
మా హస్బెండ్ నా చేతికి దాదాపు మీరు అంటారు కదా హస్బెండ్ పడుకున్నప్పుడు Hooponopono చేయండి ఇలా అని చెప్పి నేను చేస్తున్నప్పుడు ఆ తర్వాత నుండి మేడం, అంతకుముందు జనరల్ గా ఇస్తారు తను, కాకపోతే ఒక 1 month 2 months నుండి ప్రతి ఎప్పుడు వచ్చినా నైట్ తాగానే ఫస్ట్ నా హ్యాండ్ కి ఇచ్చేస్తారు మనీ, తీసేసుకోని.
మీదే.
నెక్స్ట్ మళ్ళీ నన్ను ఏం అడగరు, తను తీసుకోరు. ఎప్పుడన్నా కావాలి అన్నప్పుడు ఎప్పుడన్నా తీసుకుంటారు తప్ప
అమేజింగ్.
అడగరు మేడం. అలా ఎప్పుడు నాకు మనీ ఫ్లో కానీ బ్యాంక్ లో, నా బ్యాంక్ ఒకప్పుడు నేను అనుకునేదాన్ని మేడం, ఏంటి మా బ్యాంక్ అంటే అకౌంట్ లో ఏంటి మనీ ఎందుకు ఇలా ఉంది, నాలో ఏముంది నేను చూస్తున్నాను ఇలా అని చెప్పి అనుకుంటే, మాక్సిమం మేడం ఒక 4 months నుండి నా బ్యాంక్ లో ఎప్పుడు అకౌంట్ లో ఎప్పుడు మనీ మాత్రం మినిమం 50,000 తక్కువ అసలు.
హ్మ్. ఆ! I know. I know.
ఇంకా ఏంటంటే మేడం, జనవరి ఎండింగ్ లో మా మామయ్య గారు అంటే బ్లడ్ వామిటింగ్స్ అయ్యి 4 liters blood loss అయింది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఆయనకి అసలు అంటే మా హస్బెండ్ అంటే కొడుకు కదా, ఇంకా తను చూసుకోవాలి జనరల్ గా. అప్పుడేమైందంటే నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. నేను అన్నాను సరే నువ్వు వెళ్ళు హాస్పిటల్కి వెళ్ళు అని చెప్పి, నేను మేడం అసలు నమ్మరు, ఎంత చేసి స్కూల్ కి పంపిస్తా కూడా ఇంకా మైండ్ లో ఒక పక్కన టెన్షన్, ఆ పెయిన్ ఉండిద్ది.
ఆ! హ్మ్. హ్మ్. I know pain.
అంటే జనరల్ గా చాలా కావాల్సి వచ్చింది రికవర్. అసలు నిజంగా మేడం చెప్పలేము, Hooponopono చేస్తా ఉన్నాను, ఎండలో పెట్టి క్లీన్ చేస్తా ఉన్నాను.
హ్మ్.
అసలు పర్సెంటేజ్ పెరిగి ఆయన హెల్తీగా బయటకు వచ్చారు. ఒకటే అనుకున్నాను, నిజంగా ఆయనకి నేనంటే కూడా చాలా ఇష్టం మేడం. అసలు ఒక కోడలన్నా కూడా వాళ్ళిద్దరికి, మా హస్బెండ్ కి తనకి ఎన్నైనా ఉండనివ్వండి, నన్ను మాత్రం ఒక ఇంకా చిన్న పిల్లలానే అలానే ట్రీట్ చేస్తారు.
ఓహ్! బంగారు తల్లి. I know. I know.
చాలా ఇష్టం.
ఆ! వెరీ
అసలు మీరు అసలు ఎలా అయినా సరే మీరు వచ్చేస్తారు, ఇంటికి వస్తారు అని ధైర్యంగా ఉండను. నేను వెళ్ళలేదు, హాస్పిటల్కి వెళ్ళలేదు.
అట్మాస్ఫియర్ అవన్నీ మనం ముందు పిల్లల్ని తీసుకుని వెళ్ళాలన్నా అది ఎలో చేయరు మేడం.
I know. Okay.
మళ్ళీ దానికి సంబంధించిందే మేడం, ఏదో టాబ్లెట్స్ వాడాలని చెప్పారు.
Okay.
అవేంటంటే ఒక వచ్చేసి ఒక క్యాప్సూల్ 600 ఉండిద్ది. ఒక Box వచ్చేసి 30 టాబ్లెట్స్ ఉంటాయి, 18,000 మేడం.
Wow!
అదేంటంటే మా హస్బెండ్ సైడ్ వాళ్ళ మేనమామ డాక్టర్ అన్నమాట. ఆయన ద్వారా ఆయనకి ఫ్రీగానే వచ్చింది మేడం.
Oh! హ్మ్.
నిజం చెప్పాలంటే మనీ ఖర్చు అవ్వలేదు.
Wow! Amazing.
అయితే అది 3 మంత్స్ వాడాలి. 1 మంత్ అయిపోయింది మావయ్య గారికి వాడేసి.
Wow!
Next month మళ్ళీ వాడాలి. అది అప్పుడు హాస్పిటల్లో స్టాక్ లేదు.
ఆ!
అప్పటికి నేను ఆ రోజు తను అప్పటికి వేరే వాళ్ళ ద్వారా ట్రై చేసి బయట అమ్మదంట అవి.
ఆహా!
అంటే బయట ఉండదు.
I know.
ఒకసారి అయినా ట్రై చేసి వాళ్ళ ద్వారా ట్రై చేసి తను సరే ఆ రోజు కనీసం సరే వేరే వాళ్ళ ద్వారా ట్రై చేస్తే వాళ్ళు సరే తెప్పిస్తామండి రండి అని చెప్పారంట.
హ్మ్.
మీరు నిజంగా మేడం అసలు నేను ఆ రోజు మధ్యాహ్నం తను ఇంకా ఆ రోజు క్లాస్ వింటున్నాను నేను మీ క్లాస్ వింటున్నప్పుడు తను ఫోన్ చేసి ఆ రోజు మనీ గురించి మనీ క్లాస్ లో చేయిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చెప్పాను ఇన్నర్ చైల్డ్ కి, ఇన్నర్ చైల్డ్ చూడు మిరాకిల్స్ జరుగుతాయి కదా, ఎందుకు జరగవు చెప్పు, నువ్వు మనీ ఎప్పుడు మన ఫ్లో లో ఉన్నాం కదా, నువ్వు ఎలా తీసుకొస్తావో తీసుకొస్తావు అని జస్ట్ అలా చూసి దాంతో చెప్పాను మేడం.
ఆ! హ్మ్.
మా హస్బెండ్ ఫోన్ చేశారు, మనం మనీ కూడా పే చేయక్కర్లేదు, అక్కడ హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు, ఆ బాటిల్ వచ్చింది నేను తీసుకున్నానని చెప్పి అసలు అది చెప్పింది.
ఆ! Amazing. Amazing. Beautiful. Srilakshmi garu, love you so much for doing so many things. Amazing, amazing, amazing. అందరూ గట్టిగా.
Congratulations.
Congratulations, congratulations, congratulations.
Congratulations. Congratulations, madam. Congratulations.